ఎవరు పోతున్నారు కోర్టు? పెద్ద పెద్ద వాళ్ళు అనుకుంటున్నాం కోర్టు పోయేటోళ్ళు. అది కూడా జరిగింది అధ్యయనం. కోర్టుకు ఎవరు పోతున్నారు అని చూస్తే తొంభై శాతం మంది సంవత్సర ఆదాయము మూడు లక్షల లోపల ఉన్నోళ్ళే. అంటే ఎవరుంటారు? అంత మనమే ఉంటాం. ఇంకా అందులో యాభై ఆరు శాతం మంది సంవత్సర ఆదాయం లక్ష లోపల ఉన్నోళ్ళే. అంటే పేదోళ్ళు, మధ్యతరగతి, చిన్న రైతులు, ఎకరం రెండు ఎకరాల రైతులే కోర్టుకు పోతున్నారు. ఈ చట్టం రావటం వల్ల ఏమవుతుందంటే మన కోర్టుకు పోకుండా రెవెన్యూలో పరిష్కారం చేయడానికి అవకాశం వస్తుంది. ఇక సాదా బైనామాలది కూడా ఎవరెవరైతే ఇప్పటికే దరఖాస్తులు పెట్టుకొని పెండింగ్లో ఉన్నాయో, రెండు వేల ఇరవైలో దరఖాస్తులు తీసుకున్న మీ దగ్గర రిసీట్ ఉండొచ్చు. ఈ దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా చట్టం రాగానే ఆర్డీఓలు ఎంక్వైరీ చేసి ఎవరైతే కొనుక్కున్న నిజమైతే ఆర్డీఓలే పాస్బుక్లు ఇచ్చే అధికారం ఈ చట్టంలో వస్తుంది. సో సాదా బైనామాలన్నింటినీ చేసుకోవచ్చు. ఇది రెండోది. ఇక ఇంకొక అంశం ఏంటంటే ఈ రోజున రికార్డులో మ్యూటేషన్ చేసుకోవడానికి పోతాం. రిజిస్ట్రేషన్ చేసుకోవటమో, వారసత్వంగా వస్తే భూములను ఎక్కించుకోవడానికో, లేకపోతే పట్టాదారు చనిపోతే పేరు ఎక్కించుకోవడానికి ధరణిలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏమి ఇబ్బందులు ఉన్నాయంటే ఇప్పుడు మనం చూస్తున్నాం గ్రామాలలో పట్టాదారు చనిపోతే వారసులు అందరూ కలిసి స్టేట్మెంట్ ఇచ్చి అప్లై చేసుకుంటేనే అప్లై అవుతుంది తప్ప విడిగా పోవడానికి కుదరట్లేదు. కొన్నిసార్లు ఒక ఆయన పట్టణంలో ఉంటాడు, ఈయన ఊళ్ళో ఉన్నాను అంటాడు. పట్టణంలో ఉండడానికి ఇప్పుడు భూమి అవసరం లేదనుకో, ఆయన ముందుకు రాకపోతే మ్యూటేషన్స్ కావటం లేదు. మరికొన్ని సందర్భాలలో ఇద్దరు వారసులు ఉంటే ఒక ఆయన తెలియకుండానే ఇంకో ఆయన పాస్బుక్లు ఇచ్చుకునే సందర్భాలు ఉన్నాయి. ఇట్లా రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి భూభారతి చట్టం వచ్చిన తర్వాత ఏ విధంగా మనకు భూమి వచ్చినా సరే పట్టా చేసే అధికారం ఇద్దరు అధికారులకు రాబోతుంది. ఆర్డీఓకి, ఎంఆర్ఓకి ఇద్దరికి అధికారాలు ఉంటాయి. మనం అప్లై చేసుకుంటే విచారణ చేసిన తర్వాతనే వారసత్వంగా వచ్చిన భూములకి పట్టా మార్పిడి జరుగుతుంది. ఇప్పుడు ఏంది, విచారణ ఏది లేదు. వారసత్వంగా వచ్చిన భూములకు పట్టా మార్పిడి జరగాలంటే ఎంఆర్ఓ విచారణ చేస్తాడు. అది కూడా ఒక కాల పరిమితి పెడతాడు. నెల రోజులలోనే విచారణ పూర్తి కావాలి, పట్టా మార్పిడి చేయాలి. నెల రోజులలో ఆయన చేయకపోతే ఆటోమేటిక్గా కంప్యూటరే పట్టా మార్పిడి చేస్తుంది. ఒకవేళ ఈ మ్యుటేషన్ల మీద ఏమి ఇబ్బంది ఉన్నా కోర్టుకు పోవాల్సిన పని లేదు. అప్పీల్ అధికారము జాయింట్ కలెక్టర్కి, ఆ పైన జిల్లా స్థాయిలో ఒక భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు కాబోతుంది. కోర్టుకు వెళ్లకుండా మ్యుటేషన్ మీద అభ్యంతరాలు ఉంటే ఇక్కడ పరిష్కారం చేసుకోవచ్చు. ఇట్లా చెప్పాలంటే చాలా చెప్పొచ్చు, కొన్ని కీలకమైన చెప్తున్నా, ఇంకొక రెండే చెప్తా. ఇప్పుడు ఇది ఆబాది అయి ఉంటుంది కదా, ఇది వ్యవసాయ భూమి కాదు కదా, మనకి ఇల్లులు ఉన్నాయని మన గ్రామ కంటాం లేదా ఆబాది అంటాం. ఇప్పుడు మన ఇల్లు కట్టుకున్న ప్రాంతం అంతా ఊరు పెరిగినా కొద్ది ఏం చేస్తామంటే పక్కన ఉన్న వ్యవసాయ భూముల పోయి కూడా ఇల్లు కట్టుకుంటాం. వ్యవసాయ భూమి సర్వే నెంబర్ ఉంటుంది, అలా పోయి మన ఇల్లు కట్టుకుంటాం. లెక్క ప్రకారం అయితే ఆ వ్యవసాయ భూములు ఇల్లు కట్టుకోవాలంటే ముందు నాలా ఫీజు కట్టాలి తహసీల్దార్కి. కట్టినాక సర్టిఫికేట్ తీసుకునే కట్టాలి. అది మనం ఎక్కడ జరగలే, మన మన భూమే కాబట్టి కట్టుకున్నాం, గవర్నమెంట్ కూడా ఏమీ పట్టించుకోలే. ఇప్పుడు దాకా మనకు వ్యవసాయ భూమికి ఏదో ఒక రికార్డు ఉంది, పహాని అన్న ఉంది, పాత వన్ బి ఉంది, ఇప్పుడు ధరణి ఉంది. ఆబాదీలకి గ్రా